ఇప్పుడు ఆప్షన్ ఇచ్చినారు మనకి.
అడిగాను సార్, ఒక సెకండ్ ఉండండి.
ఒక్క నిమిషం అది వదిలేనా.
ఈ బిల్డింగులకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన వాళ్ళకి, ఈ పెద్ద పెద్ద బిల్డింగులకి, కార్లు ఉండే వాళ్ళకి, వీళ్ళకి కూడా అర్హులేనా అని అడుగుతున్నారు. ఈరోజు వెంకటాచలం మండలంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంతో ఇక్కడ ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. ఇక్కడ ఈ మండలంలో ఇళ్ల స్థలాలు పంపిణీపై నిరుపేదలైన వారికి ఎవరికి ఇవ్వకుండా పెద్ద పెద్ద భూస్వాములకు, పెద్ద పెద్ద రెండంతస్తులు ఇళ్లుండే వాళ్ళకి, గతంలో ఇందిరమ్మ ఇళ్లు పొంది ఉండే వాళ్ళకి, కార్లు ఉండే వాళ్ళకి, లక్షల్లో కరెంటు బిల్లులు కట్టే వాళ్ళకి వాళ్ళకే ఈరోజు ఇళ్ల స్థలాలు ఇచ్చారే తప్ప నిరుపేదలైన అర్హులైన పేదలకు మాత్రం ఇళ్ల స్థలాలు మాత్రం ఇవ్వలేదు. ప్రతి గ్రామంలో కూడా ఆ లిస్టులు తీసుకొని చూస్తే ఎక్కడా కూడా సక్రమంగా ఇవ్వలేదు. మేము గత ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల ఇల్లుని తీసుకొని వీటిని వాటిని ట్రాలీ చేస్తే ప్రతి గ్రామంలో ఒక వంద కంటే ఎక్కువ లేవు. వంద కంటే పైన ఉండే వాళ్ళందరూ అనర్హులే. కానీ ఎంఆర్ఓ గారిని అడిగితే మాకు అధికారం లేదు మేము చేసేదానికి అని చెప్తున్నాడంటే ఒక తహసీల్దార్గా, ఒక మండల మెజిస్ట్రేట్గా ఈయనకి అధికారం లేకుంటే ఎవరికి ఉందో అధికారం? ఓన్లీ వైసీపీ నాయకులకే ఉందో లేకుంటే ఎవరికి ఉందో వాళ్ళు చెప్పిన అడుగుజాడల్లో ఈయన నడవడం అంటే ఏందో మాకైతే అర్థం కావడం లేదు. కొన్ని గ్రామాల్లో ఎస్టీలు గత ప్రభుత్వంలో ఇందిరమ్మ పట్టాలు పొందిన వాళ్ళు పదిహేను అంగళాలు వాళ్ళకి ఇచ్చుంటే వాళ్ళు వేలు రూపాయలు పెట్టుకుని దానికి మిర్రు లేపుకొని ఇటు ఇల్లు లేసుకుంటే దౌర్జన్యంగా వైసీపీ నాయకుల్ని తీసుకొచ్చి ఈ ఎంఆర్ఓ గారు, పోలీసులు దౌర్జన్యంగా వాళ్ళు ఇల్లులు పీకేశారు. ఏమయ్యా అంటే ఆ రోజు ఇరవై ఐదు మంది మీద పోలీస్ కేసులు కూడా పెట్టారు, నాన్ బెయిలబుల్ కేసులు. అప్పుడు అడిగితే మీ అమ్మాయికి ఈ అమ్మాయికి మళ్ళీ మేము ఇస్తాము అని చెప్పిన ఎంఆర్ఓ గారు ఈ రోజు రెండు వందల యాభై తొమ్మిది మందికి.